కానీ ఉన్నతుడైనటువంటి దేవుడు ఆయన ఆలోచనలు వేరు. ఆయన మనల్ని గురించి గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళిక చొప్పున ఆయన అధ్యక్షతకి మనం ఒప్పుకోవాలి. ఈ 33వ అధ్యాయం యెషయా గ్రంథము 33వ అధ్యాయం 15వ వచనంలో ఏమని రాయబడిందో ఒకసారి చదవండి అందరూ. అక్కడ 5వ వచనంలో చూస్తే న్యాయముతోనూ నీతితోనూ సీయోన్ను నింపెను అని రాయబడింది. అయితే ఇప్పుడు మానవులమైనటువంటి మన జీవితాలకు వచ్చేసరికి 15వ వచనంలో నీతిని 595 నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడుచు నిర్బంధన వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు లంచము పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని హత్యను మాట వినకుండా చెవులను మూసుకొని చెడుతనమును చూడకుండా కన్నులు మూసుకొను వాడు ఉన్నత స్థలమున నివసించు. ఇప్పుడు ఈ ఉన్నత స్థలములో ఉన్నటువంటి ఈ మహాదేవునితో మనం కూడా ఇందాకన్నట్టు ఆయన కుడిపార్శ్వమున కూర్చోవాలి అంటే మన చేతులు, మన కాళ్ళు, మన మనస్సు, మన ఆలోచన, మన చూపు, మన చెవులు, వీటన్నిటి గురించి ఇక్కడ రాయబడి ఉంది. ఈ 15వ వచనం ఒక్క వచనంలోనే పూర్తిగా రాయబడి ఉంది. ఆ ఉన్నత స్థలంలో మనం ఉండడానికి అర్హత ఎలా సంపాదించుకోగలుగుతామో ఆ మాట అక్కడ రాయబడి ఉంది. లాభం ఉపేక్షించుచు అన్నాడు. సంఘంలో కావచ్చు, సంఘం వెలుపల కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, కుటుంబ పక్షాన కావచ్చు, మనం ఇతరుల దగ్గర ఈ లాభం ఉపేక్షించకూడదు. అంటే లంచం పుచ్చుకోకూడదు. గెహజీ ఏం చేశాడు? లంచం ఏం తీసుకోవాలా నయమాన్ దగ్గర. ప్రవక్తకి గిఫ్ట్ ఇవ్వాలన్నాడు. ఇదేం లంచం కాదు, నువ్వు నన్ను బాగు చేస్తున్నావు కాబట్టి నా సంతోషం. ఆయన ఏమన్నాడు? నా హ్యాపీనెస్ ఇది, ఇదేం లంచం కాదు, పోనీ గిఫ్ట్ కూడా కాదు, ఇంకో మాటలో నా హ్యాపీనెస్, నా సంతోషంలో పాలు పొందులు పొందమన్నాడు ఆయన. నా సంతోషాన్ని ఇక్కడ పెట్టేసి వెళ్తానన్నాడు కదా. అయితే ఏమన్నాడు? ఆ సంతోషం నాకు బలేదు, ఆ గిఫ్ట్ నాకు బలేదు అన్నాడు ప్రవక్త. వెంటనే గెహజీ ఏం చేశాడు? అక్కడే కాసుకొని ఉన్నాడు. కాసుకొని ఉండి వెనక్కి పోయి అవన్నీ తెచ్చుకున్నాడు. వాటితో పాటు ఆ శాపం కూడా తెచ్చుకున్నాడు. ఊరు వెలుపల ఉండవలసినటువంటి పరిస్థితిని తెచ్చుకున్నాడు. అన్నీ ఉంటే ఊర్లో ఉండొచ్చు కదా, అన్నీ ఉంటే ఊర్లో ఘనంగా ఉండొచ్చు అని అనుకున్నాడు. అవకాశవాదిగా అనుకోవచ్చు మనం. ఆ అవకాశాన్ని ఉపయోగించుకున్నాడు.
జాగ్రత్త. మన జీవితాల్లో మనకి బోలెడు అవకాశాలు వస్తాయి. అది ఏ రూపంగా అయినా ఉండొచ్చు, మనుషుల మాటలు ఏ రూపంలో అయినా ఉండొచ్చు. అది మనల్ని దేనిలోకి నెడతాయంటే ఆ ఉన్నత స్థలంలోనికి పోవాల్సినటువంటి మనల్ని కిందకి నెట్టేస్తాయి. క్రైస్తవులు అయినటువంటి మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి రోజువారి జీవితంలో ఈ లంచాల విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన చేతులు జాపకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. హత్య అను మాటలు వినకుండా మనం హత్యల గురించి మన చెవులు చాలా జాగ్రత్తగా మూసుకోవాలి అని చెప్పి రాయబడి ఉంది. ఆయన ముందు మాటల్లో చూస్తే నీతిని గురించి రాయబడి ఉంది. 23వ కీర్తనలో కూడా ఏమని రాయబడి ఉందంటే మనందరికీ తెలిసినటువంటి మాట ఏం చెప్పండి? ఆయన ఎక్కడ నడిపించుతున్నాడు? నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు అన్నాడు. 23వ కీర్తనలో ఆయన ఏమన్నాడు? నీతి మార్గంలో నన్ను నడిపించుతున్నాడు అన్నాడు. నిజంగా అలాంటి పరిస్థితులు మన జీవితాల్లో ఉన్నాయా లేదా గమనించుకోవాలి. కీర్తనలోనే ఒక మాట చదివి మీకు చూపిస్తాను చూడండి. కీర్తనల గ్రంథంలోంచి 15వ అధ్యాయం 15వ కీర్తన. ఈ ఉన్నత స్థలంలోనికి వెళ్ళడానికి అక్కడ ఉన్నటువంటి ఫార్ములా అనుకోవచ్చు. ఆ ఉన్నతమైనటువంటి దేవుడు, ఆ మహామహుడ దేవుణ్ణి కలిసేటువంటి అవకాశం. యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? ఎవరంట? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా. ఈ ఉన్నతమైనటువంటి స్థలంలో ఎవరుంటారు? నిజము పలికేటువంటి వాడు, అబద్ధం పలికేటువంటి వాడు కాదు. గమనించాల. ఇవన్నీ చాలా చిన్నప్పటి నుంచే మనం వింటున్నాం. ప్రతి పాస్టర్ దగ్గర వింటున్నాం, ప్రతి టీవీలో, ప్రతి యూట్యూబ్లో ఇవన్నీ వింటున్నాం. కానీ మన జీవితాల్లో అవలంబన కదా. మనిషి ఉన్నప్పుడు ఒక మాట, మనిషి లేనప్పుడు ఒక మాట, ముందు ఒక మాట, వెనక మాట. దాన్నే వేషధారితనం అన్నాడు. వేషధారికి పరలోకంలో ప్రవేశం లేదు. ఈరోజు ఆ ఉన్నత స్థలంలో సంఘానికి ప్రవేశం ఉండాలంటే సంఘమైనటువంటి మనం చాలా జాగ్రత్త పడాలి. మన ప్రతి అవయవం విషయంలో మనం జాగ్రత్త పడాలి. మనం చూసేటువంటి చూపు విషయంలో మనం జాగ్రత్త పడాలి. మనం పరిశుద్ధపరుచుకొని ఆయన సన్నిధిలోనికి రావాలి. పరిశుద్ధుడైనటువంటి దేవుడు, నీతి కలిగినటువంటి దేవుడు, నీతిమంతుడు, యథార్థవంతుడు, శక్తిమంతుడైనటువంటి దేవుడు. ఆయన సన్నిధిలో ఇక్కడ ఏమని రాయబడింది? యథార్థ ప్రవర్తన అని రాయబడింది. యథార్థ ప్రవర్తన, యథార్థత లోపించినప్పుడు ఏమొస్తుంది? ఏమొస్తుందండి? అబద్ధమే వస్తుంది నోటికి.
అవతల మనిషికి అర్థం చేసుకునే మనుషులు ఉంటారు, అర్థం చేసుకోలేని మనుషులు ఉంటారు. అర్థం చేసుకోలేదనుకోండి అవతల మనిషి మీకు దొరికిపోతాడు. అర్థం చేసుకున్నాడు అనుకోండి మీరు దొరికిపోతారు, ఎప్పటికీ దొరికిపోయినట్టే. కాబట్టి ఆ యథార్థత లేకపోవడం వలన ఉన్నటువంటి సంబంధం కోల్పోతాం. అప్పటి వరకు ఉన్నటువంటి సంబంధం కోల్పోతాం. మనల్ని వాళ్ళు చూసేటువంటి చూపు మారిపోతుంది. దేవుని దగ్గర దాకా కాదు, అతను కరెక్ట్ కాదన్నా అనేస్తాం, అవునా? అతను కరెక్ట్ కాదన్నా, మాట కరెక్ట్ కాదన్నా, ఎందుకంటున్నావు ఆ మాట? యథార్థత లోపించినప్పుడు. ప్రభు ఇక్కడ అదే మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. హృదయపూర్వకంగా నిజం పలుకువాడే అంటున్నాడు. అట్టివాడి నాలుక కొండెములాడడు, తన చెలికాని కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు. అతని దృష్టికి నీచుడు, అసహ్యుడు. అతడు యెహోవాయందు భయభక్తులు గలవారిని సన్మానించును అనేటువంటి మాటల్ని చూస్తున్నాం. మన నోటి విషయంలో, మన నాలుక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రైస్తవత్వం అనేదే కొండెములాడదు, చెప్పుడు మాటలు కదా, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ, ఈ పనులు చేయదు. స్త్రీలైనా పురుషులైనా కదా, ఒకరి మీద ఒకరు చెప్పరు. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమని వాక్యం చెప్తూ ఉంది. క్రైస్తవ జీవితం, మన జీవితం లోకానికి ఎలాగుండాలంటే వెలుగుగా ఉండాలని రాయబడింది. ఎప్పుడు? క్రీస్తు స్వారూప్యంలో ఉన్నప్పుడు, అబద్ధం పలకనప్పుడు, యథార్థత కలిగి ఉన్నప్పుడు. మన జీవితాల్లో ఒకవేళ లోపిస్తుందేమో ఆత్మ పరిశీలన.